హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మన బుధవారం తీసిన వీడియో. ఇంకా అత్తయ్య గారు గుమ్మడికాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి రాత్రి అయితే మంగళవారం నైట్ అయితే కట్ చే కోసేసి ఉప్పు వేసేసి కలిపేసి పెట్టేసాము. ఇంకా అది పొద్దున్న లేసి అయితే ఇంకా అత్తయ్య గారు దేవుడి పని అది అత్త మావయ్య గారికి దేవుడి సామాను అవి తోమిచ్చేసి ఇంక ఓడియాల పనులు అయితే కూర్చున్నారు. ఈ లోపు అయితే నేను ఇంక ఇంటి పని చేసేసుకుని చిన్నోడి క్యారేజ్ అది పెట్టేసి నేను కూడా వెళ్ళాను. ఇంక నేనైతే ఇంకా లోపల పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ అయితే పట్టేసి ఇంక అత్తయ్య గారికి ఇచ్చేసాను. అత్తయ్య గారు వచ్చేసి ఇంక పప్పు అయితే గ్రైండర్లో వేసేసి అయితే కలుపుతున్నారు వడియాలకి. ఇందులో వచ్చేసి పచ్చిమిరపకాయల పేస్ట్లో అల్లం, వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర వేసి పండుమిరపకాయలు అయితే పేస్ట్ అయితే చేసేసారు. ఇంక ఇక్కడైతే ఇంకా పప్పు కేజీకి ఒక పావు కిలో అయితే తీసేసి నానబెట్టారంటండి. రెండు గుమ్మడికాయలు పట్టిన, రెండు అంటే రెండు పెద్దవేం కాదు, ఒకటి చిన్నకాయ ఒకటి పెద్ద కాయ. మా ఇంట్లోదే మా అర డజన్ కాయల వరకు కాసినాయి మా పాతుకి. రెండేమో నేను వ్యాలింగ్ పట్టుకెళ్ళిపోయాను, ఇంక రెండేమో అత్తయ్య గారు ఉంచారు, ఇంక రెండు ఎవరికో ఇచ్చి ఇచ్చారు, ఎవరో గుర్తులేదు కానీ మొత్తానికి ఎవరికో ఇచ్చారు. ఇంక ఇక్కడైతే ఇంక మేడ మీదకి వచ్చి మడత మంచం వేసి పెడుతున్నాం. ఈ మధ్యన అసలు మేము మేడ మీద ఏమీ ఆరేయట్లేదండి, ఎందుకంటే మా సోనీగాడి వల్ల. మా సోనీగాడు ప్రతిసారి కూడా ఇలాగే మేము ఏదైనా చేసామంటే కోతి పనులన్నీ చేస్తాడు. ఉట్టప్పుడు బాగానే కుదురుగానే ఉంటుంది, మరి ఏంటో తెలియదు దానికి ఆనందం. ఒకసారి అయితే కొంచెం ఉప్పు వేయించుకుని ఆరబెట్టుకుంటే శుభ్రంగా టాయిలెట్ అయితే పోసేసింది. మళ్ళీ ఇంకొకసారి ఏమో జంతికలకు ఎందుకో బియ్యం నానబెట్టుకుంటే మొత్తం వెళ్ళిపోయి పడిదొల్లేసింది. ఇంక అందుకని చెప్పి అప్పటి నుంచి మేము అసలు ఏ సాహసాలు చేయ బట్టలు కూడా నేను అసలు కింద వేయను, ఏమో తెలియదు కదా. ఉట్టప్పుడు బాగానే ఉంటుంది, ఇలాంటప్పుడే దీనికి కొంచెం ఇది ఇక్కడే కదండి, వ్యాలింగ్లో కూడా అంతే. మా అమ్మ ఎప్పుడూ కూడా హైదరాబాద్లోనే పెట్టేసుకొచ్చేస్తుంది, అక్కడ పెట్టుకొచ్చి మాకు ఇచ్చేస్తుంది. కానీ వ్యాలింగ్లో మాత్రం పెట్టదు, ఎందుకంటే మాతో పాటు దాన్ని కూడా తీసుకెళ్ళిపోతాం కదా, ఇంకా అందుకని చెప్పేసి దీనికి భయపడి అయితే ఇంకా ఇలా చేస్తున్నాను. మా పక్క వాళ్ళ డాబా మీద అయితే పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఎందుకు అస్తమానం ఎక్కడ దిగడం, ఇంక ఇలా మంచం వేసి అయితే పెడదాంలే అనేసి అయితే మేము ఇంక ఇక్కడైతే పెడుతున్నాను. ఇంక పెట్టేసిన తర్వాత అయితే కింద కూడా చాలా పని ఉండిపోయింది. ఇంకా ఈరోజు బుధవారం కదండి, ఇంక నాన్ వెజ్ వంటకాలు కూడా ఉంటాయి కాబట్టి ఇంక గబగబా అయితే ఈ పని చూసేసుకుని ఇంక నేను కిందకైతే వెళ్ళిపోవాలి. ఇంకెందుకు వచ్చిన తర్వాత అయితే నేను టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఎగ్స్ తిని చాలా రోజులు అయిపోయింది, నెల పైన అయిపోయింది. ఇంక అందుకని చెప్పి ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ చికెన్ తెప్పించాను, మటన్ తెప్పించాను, అలాగే కట్ట చేపలు వస్తే కట్ట చేపలు కూడా ఇచ్చుకున్నాను. చాలా తక్కువే తీసుకున్నానులేండి, ఎందుకంటే చెయ్యాలి కదా, నేను అస్సలు చేయలేను, నాకు రాదు కూడా చేయటం, చిన్న చిన్నగా అయిపోతుంది, మొత్తం పిసికేసినట్టు అయిపోతుంది అని చెప్పి చాలా కొంచెం ఇచ్చుకుని ఇంక ఇవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ అయితే మసాలాకైతే రెడీ చేసుకుంటున్నాను. ఈ మధ్య నేను ఎప్పటికప్పుడే రెడీ అంటే ఒక రెండు మూడు రోజులు సరిపడగా అయితే రెడీ చేసుకుంటున్నాను, ఒకసారిగా ఎక్కువ ఫ్రిడ్జ్లో అయితే పెట్టట్లేదు. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ చికెన్ కర్రీ అయితే చేసేసి నేను ఒకటి ఒకటి చేసేసుకుని పక్కన పెట్టుకుంటూ ఉంటే అమ్మయ్య అనిపిస్తుందండి. ఎందుకంటే కర్రీ వెజిటేబుల్స్ అయితే పర్వాలేదు, అదైనా టైమే పడుతుంది. కాకపోతే ఇదంటే మనకి కొంచెం ఏదో తినటానికి ఎలా ఉన్నా కొంచెం గత్తరగా అనిపించినట్టు అనిపిస్తుంది అనేసి నేను ఒక్కొక్కటే వండేసి గిన్నెలో తీసేసుకుంటే అమ్మయ్య అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఇంక ఎక్కువైపోతాయేమో ఎన్ని కర్రీస్ అని చెప్పేసి. ఈయన ఎందుకు ఈయనకి అసలు నా ఇష్టం లేదండి రోజైతే చికెన్ తెచ్చుకోవడం, వద్దులే కొన్నాళ్ళు ఉండొచ్చు కదా అది. కానీ నాకైతే మాత్రం చికెన్ తినకుండా మాత్రం అసలు బుధవారం అవ్వదు. ఎన్ని చేపలు అయితే తెచ్చుకున్నా కూడా నాకు చికెన్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకు అలా అలవాటు అయిపోయింది, నాకు చాలా ఇష్టం చికెన్ అంటేని. ఇంక ఈరోజు కర్రీస్ అన్నీ ఎగిరలే కదా అని చెప్పి కొంచెం రసం కూడా పెట్టేసాను. అలాగే ఇంక రసం పెట్టేసి ఇంక ఇక్కడైతే కట్ట చేపలు అయితే కలుపుతున్నాను, ఫ్రైలా చేసేద్దాం. మళ్ళీ మటన్ కర్రీ చికెన్ కర్రీ రసం కూడా ఉంది కదా, ఫ్రై అయితే కొంచెం కొంచెం, ఎందుకంటే చిన్నోడు ఎప్పుడో సాయంత్రం వస్తాడో, ఇంక నేను ఈయన కిరణ్ మేము ముగ్గురమే కదా అని చెప్పేసి అత్తయ్య గారు మామయ్య గారు అయితే నాన్ వెజ్ తినరు. ఇక్కడైతే ఇంకా మామూలే, ఇంక నేను అన్నిటికీ ఒకటే మసాలాలు అంటే గ్రేవీలైనా ఫ్రైలైనా ఇంకేం మార్చను, ఒకటే. ఒక్క పులుసు అయితే మాత్రం కొంచెం మసాలా అయితే మారుతుంది, కనమాన్ని మొత్తం ఒకటే ప్రాసెస్లో ఉంటుంది. ఇంక ఇవి ఎలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే మటన్ కర్రీ వేసేయచ్చు కదా అని ముందు మటన్ అయితే ఉడకబెట్టి పెట్టేసాను. ఇంకెప్పుడు మటన్ మామూలుగానే ఉడకబెట్టి పెట్టుకుంటాను కదా, ఇంకా అలా ఉడకబెట్టి పెట్టేసి అలా వచ్చిన స్టాక్ వాటర్ కూడా అది కూడా చోట అయితే పెట్టేసి ఇంక ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను. ఆ రోజు వడియాలు పెట్టి కిందకు వచ్చేసరికి పావు తక్కువ పదకొండు అయింది. ఇంక నేను టిఫిన్ చేసి ఇంక వంటలోకి వచ్చేసరికి పదకొండు పావు కూడా అలా అయిపోయింది. ఇంకెక్కడెక్కడ వదిలేసి పక్కన మిషన్లో బట్టలు వేసేసి ఇంక సరే గిన్నెలు అవి తర్వాత తోముకుందాంలే, స్టవ్ అది కడిగేసుకుందాంలే ఇంకా ఇక్కడైతే వంట అయితే మొదలు పెట్టేసాను. మరి ఎందుకంటే ఇంక వీళ్ళు కూడా భోజనాలకు వచ్చేస్తారు కదండి, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ అలా అవుతుండగా మళ్ళీ మటన్ కర్రీలోకి అయితే వచ్చి ఇంక ఇక్కడ మటన్ కూడా వేసేసాను. ఇంకా బుధవారం ఏదో తినేద్దాం అనుకుంటాం. ఆ రోజు కూడా నేను అలాగే ఇంకా చికెన్ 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 అన్నాను. కాకపోతే నేను పొద్దున్న తిన్నాను, సాయంత్రానికి ఇంకా అంతగా పెద్దగా తినాలని.
మళ్ళీ సాయంత్రం ఇంట్లో పచ్చడి వంట అయితే వేసి తిన్నానండి.
ఏంటంటే మనకక్క మనం ఎలా అనుకుంటే అలాగే ఇంక ఈరోజు తినేయాలనుకుంటే తినేయాలని అనుకుంటాం తప్పితే అది ఫుల్గా అయితే తినలేమండి, ఇంక అలాగే ఉంటుంది. అలాగని మానేయం కూడా. ఇంక ఇక్కడైతే మటన్ కర్రీకి అయితే ఇంక రెడీ చేసేసాను కదా. ఇంక నేను వంట అయిపోయింది కదా అని చెప్పేసి గిన్నె తర్వాత అసలు ఉండలేకపోతున్నాం వంటగదిలో. మా వంటగది ఏంటంటే మెట్ల కింద ఉంటుంది కాబట్టి అస్సలు గాలి అంటే రాదు, గాలి రాదు. కాసేపు ఎక్కువ ఉన్నా కూడా ఉండలేమన్నమాట, చాలా వేడిగా అయిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంక మటన్ కర్రీ అమ్మయ్య కర్రీ అమ్మయ్య అని చేసేసి ఇంక రెండు రెండు గిన్నెలు. ఇంతకుముందు ఫస్ట్లో అయితే నేను కొంచెం బయట అయితే వేసేసుకుని బయట అయితే తోమేదాన్ని. బయట తోమడం వల్ల ఏమైంది, గిన్నెలు ఏమవుతుందంటే ఒక్కసారిగా వేసుకుని మళ్ళీ అక్కడ ఓ పన్ని కింద తోముకుని మళ్ళీ పెట్టుకుని ఇంక ఎలా ఉంటుంది కదా అని చెప్పి ఇంక నేను షింక్లో అయితే ఇలా వంట చేసుకుంటూ ఉల్లిపాయలు వేగిన గ్యాప్లో గిన్నెలు తోమేసుకుంటాను. ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా వెంటనే స్టవ్ తుడిచేసుకుని ఇంక ఇలా రన్నింగ్లో అయిపోతుంది కదా అని చెప్పి ఇంక మళ్ళీ నేను లోపలే పెట్టుకున్నానులేండి. అప్పుడే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంక ఇలా నేను ఈ ఉల్లిపాయలు వేగుతుండగా ఒక రెండు గిన్నెలు అలా అలా తోమేసుకుని ఒకసారి ఎండలో పెట్టుకుని మళ్ళీ సర్దేసుకుంటాను.
ఇంక ఇలా అయితే నా పని అది చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మటన్ కర్రీ అయిపోయిన వెంటనే ఇది వేరే గిన్నెలోకి వేసేసుకుని, అసలు వండిన గిన్నెలతో ఎప్పుడో కానీ ఉంచను, చాలా తక్కువ. ఇంకంటే ఒక్కొక్కసారి విసుపు వచ్చినప్పుడు అయితే అలా వదిలేస్తాను, కానీ ఇంచుమించు మాత్రం వేరే గిన్నెలోకే తీసేసుకుంటాను. అమ్మాయి ఇంకా అది అయ్యింది కదా అది పక్కన పెట్టేసి ఇంకా కట్ చేపలు కూడా వేసేసి కాసేపు లోపలికి వెళ్ళిపోదాంలే అనేసి ఇక్కడైతే వేసేసి వేసేసరికి నేను ఇంక లోపలికి వెళ్ళేసరికి అయితే పన్నెండు అయింది. బియ్యం నేను ఎప్పుడు కూడా అన్నం చిన్నోడికి ఒకసారి వండుతాను, వాడి క్యారేజీ పెట్టేసి మళ్ళీ మాకైతే వే వేరేగా వండుతానంటే నాకు మా పెద్ద చిన్నోడి దాంట్లో సరిపోతుంది. ఇంకేనా ఇంకేంతో పాటు ఒక్కొక్కసారి ఎవరో ఒకరిని తీసుకొస్తారు పని దగ్గర నుంచి, ఇంక అందుకని చెప్పేసి అప్పటికప్పుడు అయితే వండుతాను. ఎందుకులే చల్లారిపోయింది పెట్టడం, ఎందుకులే వేడిగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా వండుదామని నేనైతే బియ్యం అయితే నానబెట్టేసి ఇంక లోపలికి వెళ్ళిపోయానండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నాకు అనిపించింది ఈరోజు బుధవారం కదా, మళ్ళీ వారం వరకు తినం కదా, ఎలాగో చికెన్ ఉంది కదా, చికెన్తో ఇంకా బిర్యానీ చేసేద్దాంలే అనేసి అప్పటికే టైం అయితే పన్నెండున్నర పావు తక్కువ ఒంటి గంట అవుతుంది. ఇంకా గబగబా తెచ్చేసి పొద్దున్న నేను కడిగేసి పెట్టేసాను. కడిగేసి పెట్టిందని శుభ్రం మసాలాలు వేసేసి బాగా కలిపి ఇంకెక్కడైతే మళ్ళీ అవి నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, రైస్ కానీ పెట్టిన బియ్యమే, ఇంక నేను బాస్మతి రైస్ కూడా వేసుకోలేదు. ఇంకా ఆ బియ్యంతో ఇక్కడైతే నేను బిర్యానీకి చేసేసాను. నిజం చెప్పాలంటే బిర్యానీ అంత సడన్గా చేసినందుకేమో చాలా బాగుంది. ఇంక పొద్దున్న తీసిన చికెన్కి నేను నాకు అసలు క్వాంటిటీ కూడా నేను చూసుకోలేదు, దేనికి ఎంత వేస్తున్నానో చూసుకోలేదు, చికెన్కి ఎంత బియ్యం వేస్తున్నానో చూసుకోలేదు. ఇంకా అలా ఏదో కంగారు కంగారుగా మళ్ళీ టైం అప్పటికే వచ్చేసారు మా వాళ్ళు అయితే భోజనానికి. ఇంకొక పది నిమిషాలు కూర్చోండి అని చెప్పేసి ఇటు అయితే చిన్న పొయ్యి అని అటు పెట్టేసి మళ్ళీ బియ్యం వేసిన తర్వాత ఇటు మార్చేసి మొత్తానికి ఎలాగైతే చికెన్ బిర్యానీ అయితే చేశానండి. నిజం చెప్పాలంటే కూరలన్నిటికంటే చికెన్ బిర్యానీ అందరికీ నచ్చింది. ఇంక ఈ బిర్యానీ ఉన్న గురించి తిన్నాం కానీ లేదంటే కూరలు కూడా ఇంకా పెద్దగా అవ్వకపోదునేమో. ఇంక సరే సాయంత్రం నైట్కి వచ్చేసి చపాతీ చేసేద్దాంలే కర్రీస్ ఉంటేనే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే బిర్యానీ సడన్గా ఎలా చేస్తే అప్పటికప్పుడు మనం ఇదే మంచి ప్లాన్గా చేసుకుంటే కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ చాలా బాగుంది. నాకెప్పుడు కూడా కొంచెం ఇలా అయిన వెంటనే వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం. తర్వాత కూడా తింటాను కానీ ఇలా తింటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు కూడా అలాగే వేడి వేడిగా ఉన్నదే తింటాను. ఇంకా తిన్నాను, చాలా బాగుంది. చాలా అంటే వేడి మీద అంత పెద్ద టేస్ట్ ఏమి అనిపించలేదు, కానీ ఈ మా వాళ్ళు అయితే తిన్నప్పుడు ఏదో చెప్పారు ఈరోజు చాలా టేస్ట్గా వచ్చిందని చెప్పేసి. ఇంక వీళ్ళకి అది పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసి ఫుల్ అయితే ఇంకా పడుకున్నానండి. ఇంక ఎలా పడుకున్నానంటే నాకు కూడా తెలీదు. ఇంక అంత ఫుల్ అంటే పొద్దునుంచి ఈ చెమటల్లో ఉండిపోయాను కదా, చెమటల్లోని వంటగదిలోని పైన వెళ్ళి వడియాలు పెట్టి రావడం, ఇంక ఇలా ఉండిపోయానేమో. ఇంకా చాలా హాయిగా అంటే నిద్ర పట్టేసింది. ఇంక నేను స్టవ్ అది కూడా ఏం కడుక్కోలేదు, ఎప్పుడు వంట అయిపోయిన వెంటనే కడిగేసుకుంటాను. ఇంకా ఆ రోజు అసలు ఏం కడుక్కోలేదు. ఇంక మా సోనీగడికి అయితే ఈరోజు ఫుల్ పండగ. దానికి అన్నీ విడిగా ఉడకబెట్టాను. ఉడకబెట్టేసి దానికి రెండు రెండు వేయాలి, లేదంటే మళ్ళీ దానికి అరగదు, అందుకని చెప్పేసి రెండు రెండు చిన్న చిన్నగా అయితే వేస్తాను. ఇంక నేను తినేసి సాయంత్రం ఎప్పుడో లేసాను. ఇంక మా చిన్నోడు వచ్చే టైంకి అయితే ఇంక మళ్ళీ పొద్దున్నున్నది ఇంకా అలాగే చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే నేను వేడిగా తింటాను కదా అందరికీ ఇలాగే నచ్చుతుందేమో అనుకుంటాను, ఆడేమో నన్ను తిడతాడు వేడి చేయకమ్మా అని చెప్పేసి. కానీ ఎవరిష్టం వాళ్ళదనుకోండి, నీ మనం ఏమనుకుంటాం మనకి ఎలా నచ్చితే ఎదుటోళ్ళకి అలాగే నచ్చుతుంది అనుకుంటాం కదా. ఇంక ఇక్కడైతే ఇంకా వాడికైతే బిర్యానీ అయితే వేడి చేసి పెట్టేసాను. ఇంక ఈరోజు ఫ్రూట్స్ అయితే ఏం తెప్పించలేదు, ఏం తీసుకురాలేదు. ఇంక అందుకని చెప్పేసి చెరుకు రసం చెరుకు రసం అయితే తెప్పించాను వాడికి. వాడికి తిండి పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు కానీ జ్యూస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి ఏదో ఒకటి. ఇంక జ్యూసు రోజు పంచదార అయిపోతుందని ఇంక ఇలా నేను ఈ రోజు అయితే చెరుకు రసం అయితే తెప్పించి ఇంకా బిర్యానీ చెరుకు రసం ఇంక వాడికైతే పెట్టేసాను. వాడికి కూడా చాలా బాగా నచ్చింది. తక్కువ చేశాను కదా అందుకేమోరా మరి. ఎప్పుడు కూడా బిర్యానీ బాగానే సెట్ అయిపోతుంది రండి ఎప్పుడూను. కాకపోతే నాకు ఎందుకో ఈరోజు అనిపించింది ఏంటంటే బాస్మతి రైస్ కంటే కూడా ఈ బియ్యమే అన్నం వండుకుంటే బియ్యమే టేస్ట్ అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి బాస్మతి రైస్ తగ్గించాలి. మా చిన్నోడు పెట్టాను. ఇంక వాడిని ఎప్పుడు అడిగినా వాడు ఒకటే మాట చెప్తాడు బాగోలేదని, అంటే నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంక నేను వచ్చేటప్పుడు అయితే కోవాలో ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవే ఇంకా తింటున్నాము. ఇంకా చిన్నోడికి స్నాక్స్ అవి పెట్టాలి కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.